Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లాలో వరుస ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న నిందితుల అరెస్ట్ చేసిన జిల్లా పోలీసులు. ఇరవై ఒక్క లక్షల విలువ చేసే ముప్పై ఏడు ద్విచక్ర వాహనాల స్వాధీనం. కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. పెంపుడు పిల్లుల వద్ద ఇరువురు వ్యక్తుల ఘర్షణ. వివాదంలో ఓ వ్యక్తిపై మరో వ్యక్తి కత్తితో దాడి చేసిన వైనం. ఘటనపై కేసు నమోదు చేసిన మార్టూరు పోలీసులు. ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు సంజీవని వంటిది. చీరాల నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన చీరాల ఎమ్మెల్యే కొండయ్య. బాపట్ల జిల్లాలో వరుసగా ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న కేసులను బాపట్ల జిల్లా పోలీసు యంత్రాంగం, సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. ముగ్గురు నిందితుల నుంచి చోరీకి గురైన ఇరవై ఒకటి పాయింట్ రెండు లక్షల విలువ గల ముప్పై ఏడు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా కేసు తాలూకా వివరాలను ఆదివారం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. జిల్లాలో వరుసగా ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న కేసులను బాపట్ల జిల్లా పోలీసు యంత్రాంగం, సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. ముగ్గురు నిందితుల నుండి చోరీకి గురైన ఇరవై ఒకటి పాయింట్ రెండు లక్షల విలువ గల ముప్పై ఏడు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా కేసు తాలూకా వివరాలను ఆదివారం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ దొంగతనాలకు పాల్పడుతున్న వారిని చాకచక్యంగా అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారు ఆదివారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కేసులకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. నిందితులు గుంటూరు జిల్లాకు చెందిన కగ్గా సాంబశివరావు, చీరాల బూర్లవారిపాలెంకి చెందిన దాసరి గోపిరాజ్, దాసరి దుర్గారావు ముగ్గురు నిందితులు చెడు వ్యసనాలు, విలాసాలకు అలవాటు పడి వచ్చే డబ్బులు సరిపోకపోవడంతో గడిచిన రెండు సంవత్సరాలుగా బైక్ దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇళ్ల ముందు, ఆసుపత్రుల వద్ద పార్కు చేసిన బైకులను దొంగ తాళాలతో లాకు తెరిచి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. నిందితులు బాపట్ల, గుంటూరు, పల్నాడు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాలో వరుస దొంగతనాలు చేసినట్లు తేలిందన్నారు. దొంగతనం చేసిన వాహనాలను ఇతర జిల్లాల్లో విక్రయించేవారున్నారు. మొత్తం ముప్పై మూడు బైకులను దొంగిలించినట్లు గుర్తించామన్నారు. కాగా బాపట్ల టౌన్ పోలీసులు ఆదివారం ఉదయం నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాల దొంగతనాలను అరికట్టేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
గడిచిన వారం రోజుల్లో జిల్లా పోలీసు యంత్రాంగం నలభై లక్షల విలువ గల అరవై బైకులను రికవరీ చేసినట్లు పేర్కొన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాహనాలకు సేఫ్టీ లాకులు, జీపీఎస్ పరికరాలు అమర్చుకోవాలని తెలిపారు. కాగా ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను సమర్థవంతంగా ఛేదించి ముద్దాయిలను అరెస్ట్ చేసి ముప్పై ఏడు వాహనాలను సీజ్ చేసినందుకు C C S D S P P Jagadish Naik, inspector Premaiah, Bapatla town inspector Rambabu, Chirala one town inspector Subbarao, C C S S I రాంబాబులకు జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి క్యాష్ రివార్డులను అందజేశారు.
బాపట్ల జిల్లా నైబరింగ్ డిస్టిక్ అయినటువంటి గుంటూరు, కృష్ణా, ఒంగోలు జిల్లాల్లో వరుస ద్విచక్ర వాహనాల దొంగతనాలు పాల్పడుతున్నటువంటి దొంగల్ని పట్టుకోవడం జరిగింది. సుమారు ఇరవై రెండు ఇరవై ఒక్క లక్షల రూపాయల విలువైనటువంటి ముప్పై ఏడు టూ వీలర్స్ని రికవరీ చేయడం జరిగింది. సో వీళ్ళలో శ్యామ్ శివరావు అని చెప్పేసి ఇతను గుంటూరు మండలం కొత్తూరు గ్రామానికి సంబంధించినటువంటి నేరస్తుడు. ఇతని మీద గతంలో కూడా టూ వీలర్ దొంగతనాలకు పాల్పడినటువంటి కేసులు ఉన్నాయి. ఆ క్రిమినల్ చరిత్ర ఉంది ఇతనికి. ఇతనితో పాటు దాసరి గోపిరాజు, దాసరి దుర్గారావు అని వీరు ఈ బుర్లవారిపాలెం గ్రామం, పేరాల మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులు. సో వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు నుంచి కూడా ముప్పై ఏడు టూ వీలర్స్, అందులో ముప్పై టూ వీలర్ థెఫ్ట్స్ గుంటూరు జిల్లాలో జరిగాయి. ఐదు టూ వీలర్ థెఫ్ట్స్ బాపట్ల జిల్లాలో జరిగాయి. ఒకటి ఒంగోలు, మరొకటి కృష్ణా జిల్లాలో వీళ్ళు ఈ టూ వీలర్స్ని దొంగిలించడం జరిగింది. సుమారు ఇరవై ఒకటి పాయింట్ టూ జీరో ల్యాక్స్ విలువైనటువంటి ఈ బైక్స్ని ఈ ముగ్గురు దొంగల నుంచి రికవరీ చేసి వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ టూ వీలర్స్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని సేఫ్టీ డివైజెస్ని వాళ్ళ యొక్క వాహనాలకి అమర్చుకుంటే ఎటువంటి దొంగతనాలు జరగకుండా, అవకాశం వాటికి స్కోప్ ఇవ్వకుండా, ముఖ్యంగా టూ వీలర్స్ని వాళ్ళ యొక్క ఇన్సైడ్ హౌస్ ప్రిమిసెస్లో పార్క్ చేసుకోవడం, అదేవిధంగా హ్యాండ్ లాక్స్ కానీ, అదేవిధంగా వీల్ లాక్స్ కానీ, దానికి జీపీఎస్ వంటి పరికరాలు కానీ అమర్చుకుంటే చాలా వరకు ఈ అఫెండర్స్ ఈ దొంగతనాల ద్వారా దొంగతనాలు చేసే క్రమంలో ఈ నెగ్లిజెన్స్ ఫ్రమ్ కొంతమంది వాహనదారుల సైడ్ నుంచి కూడా ఉండడం వల్ల, కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం వల్ల కూడా ఆ వాహనాలు దొంగతనాలకు గురవుతున్నాయి. ఖరీదైనటువంటి వాహనాలు పర్చేజ్ చేసినప్పుడు ఆ వాహనాన్ని పర్చేస్ చేసే టైంలో హెల్మెట్ తప్పనిసరి. ఎలాగో హెల్మెట్తో పాటు ఆ వాహనాన్ని సేఫ్గార్డ్ చేసుకున్నటువంటి ఈ డివైజెస్ జీపీఎస్ కానీ, వెహికల్ జీపీఎస్ కానీ చాలా కాస్ట్ ఎఫెక్టివ్గానే ఉంటాయి ఈ devices. Less than thousand rupees, around thousand రూపీస్లోనే ఉంటాయి. అదేవిధంగా హ్యాండిల్ లాక్స్, అదేవిధంగా వీల్ లాక్స్, ఈ మూడింటికన్నా వెహికల్ పెట్టుకొని అరౌండ్ అన్నీ కలుపుకుంటే ఒక లక్ష పైగా లక్షల విలువైనటువంటి వెహికల్స్. కొన్ని vehicles almost all one and half lakhs to two lakhs వరకు కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి ఖరీదు. ఇంత ఖరీదు పెట్టి వాహనాలను పర్చేజ్ చేసే సమయంలో త్రీ బేసిక్ థింగ్స్ కన్నా పర్చేజ్ చేసుకొని around two thousand to two thousand five hundred rupees, not more than that. ఈ త్రీ డివైజెస్ కూడా చాలా I mean cost ఎఫెక్టివ్లోనే అవి దొరకడం జరుగుతుంది. వీటిని కొనుక్కొని ప్రతి వెహికల్ పెట్టుకుంటే చాలా వరకు దొంగతనానికి గురవ్వకుండా వాహనాన్ని సేఫ్ గార్డ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ప్రజలు కూడా దీన్ని గుర్తించి ఆ విధంగా వాళ్ళ వాహనాల్ని వీలైనంత వరకు సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి.
ఇరుగు పొరుగులో నివాసం ఉండే ఇరువురు వ్యక్తులు రెండు పిల్లుల మధ్య తలెత్తిన చిన్నపాటి వివాదం కాస్త చిలికి చిలికి గాలివానలా మారింది. ఫలితంగా ఇరువురిలో వ్యక్తి మరో వ్యక్తిపై విచక్షణరహితంగా కత్తితో దాడి చేసిన ఘటన మాటూరు గ్రామంలో వెలుగు చూసింది. కాగా ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అన్న చందంగా రెండు పిల్లులు తెచ్చిన తంట ఒకరికి నిజంగానే ప్రాణం మీదికి తెచ్చిన ఘటన బాపట్ల జిల్లా మార్టూరులో చోటు చేసుకుంది. మార్టూరులోని స్థానిక గొట్టిపాటి హనుమంతరావు కాలనీలో నివాసం ఉండే బాజీ అనే కాలనీలో నివాసం ఉండే షేక్ బాజీ అనే మరో వ్యక్తికి కొద్ది రోజుల క్రితం రెండు పిల్లి పిల్లలను పెంచుకునేందుకు ఇచ్చాడు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ రెండు పిల్లలకి సంబంధించిన డబ్బు ఇవ్వమని బాజీ షేక్ బాజీని అడిగాడు. ఇది కాస్త చిలికి చిలికి గాలివానలా మారింది. ఫలితంగా ఇరువురు మధ్య వివాదం చెలరేగింది. ఈ క్రమంలో బాజీ తన ఇంట్లోని కత్తితో శనివారం రాత్రి షేక్ బాజీ ఇంటికి వెళ్లి పొట్టలో కత్తితో పొడిచాడు. దీంతో తీవ్ర రక్తస్రావంతో గాయపడిన షేక్ బాజీని కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా, కాగా కత్తితో దాడి చేసిన బాజీ స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. ఘటనకు సంబంధించిన షేక్ బాజీ తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో మార్టూరు పోలీసులు కేసు నమోదు చేసుకున్న విచారణ చేపట్టారు. చీరాల నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని ఎనభై ఏడు మంది లబ్ధిదారులకు శనివారం చీరాల బైపాస్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల స్థానిక ఎమ్మెల్యే కొండయ్య లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి పేద ప్రజల వైద్య ఖర్చులకు ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు కూడా ఇవ్వలేదని చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఆరోపించారు. నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని ఎనభై ఏడు మంది లబ్ధిదారులకు శనివారం చీరాల బైపాస్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే కొండయ్య పాల్గొని నియోజకవర్గంలో ఎనభై ఏడు మంది లబ్ధిదారులకు డెబ్బై మూడు లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయల విలువ గల చెక్కులను అందజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చీరాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం మొత్తం ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా పేదలకు చేయూతనందించామన్నారు. నిజంగా పేదల ఆరోగ్యమే తమ ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యమని, ఎవరు వైద్యం కోసం ఇబ్బందులు పడకుండా సీఎం చంద్రబాబు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పార్టీ ఆఫీసులో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మా నాయకులతో కలిసి, కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఇవాళ సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని పంపిణీ కార్యక్రమంలో ముందుకు రావడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల అరవై ఏడు మంది ప్రయోజనం పొందారు. ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు చీరాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇచ్చాం. అలాగే ఈ ఒక్కరోజే ఎనభై ఏడు మందికి దాదాపు డెబ్బై మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ చాలామంది పేదవాళ్ళకి ఇది చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా ఈరోజు నియోజకవర్గంలో చాలామందికి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఎల్ఓసీలు చేశాం. ఈ గత జరిగిన ఐదు సంవత్సరాల్లో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో కనీసం వాళ్ళ నాన్న పేరు మీదన్నా ఏ కుటుంబానికన్నా ఒక చెక్ ఇచ్చాడా? ఈరోజు మా నాయకుడు <clears throat> Chandrababu Naidu గారు నిరంతరం సూపర్ సిక్స్ కార్యక్రమాలు కూడా కంప్లీట్గా, అంటే సూపర్ సిక్స్ మీకు తెలుసు, పెన్షన్స్ కానీ, మరి స్త్రీశక్తి ప్రోగ్రాం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే రైతు భరోసా కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ కూడా ఎక్కడ ఒక్క అడుగు తగ్గకుండా మరో పక్క నుంచి రాజధాని నిర్మాణం, మరో పక్క నుంచి పోలవరం నిర్మాణం అన్ని వైపుల నుంచి తీసుకెళ్తుంటే డేటా సెంటర్ మేము తీసుకొచ్చాం వైజాగ్ అంటే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? మా నాన్న తీసుకొచ్చాడు, నేను తీసుకొచ్చానని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఐదు సంవత్సరాలు మీకు టైం ఇస్తే మీరేం చేశారన్నది జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలుసుకోవట్లా. అబద్ధాల ఆటంలో మీరే మొదటి వరుసలో ఉన్నారనేది రాష్ట్ర ప్రజల మొత్తానికి కూడా అర్థమవుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున చీరాల ప్రజల్ని ఆదుకునే నిమిత్తం నేను ఖచ్చితంగా ఏ
చీరాలలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన, రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలను చేతనపరిచే క్రమంలో చీరాల వన్టౌన్ పోలీసులు పట్టణంలో రెండు కిలోమీటర్ల రన్ ఫర్ చీరాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రన్ ఫర్ చీరాలలో పోలీసు సిబ్బంది, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చీరాలలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన, రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలను చేతనపరిచే క్రమంలో చీరాల వన్టౌన్ పోలీసులు పట్టణంలో రెండు కిలోమీటర్ల రన్ ఫర్ చీరాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రన్ ఫర్ చీరాలలో పోలీసు సిబ్బంది, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఇదే క్రమంలో నష్టాలపై విద్యార్థుల యువత అవగాహన పెంచుకోవాలన్నారు. మరోవైపు రోడ్డు భద్రతా నియమాలు పాటించడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. ఇలాంటి సామాజిక అంశాలపై ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు ఈ రన్ ఫర్ చీరాల కార్యక్రమాన్ని ప్రతి నెల మొదటి వారంలో పోలీస్ శాఖ తరఫున నిర్వహిస్తామన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చీరాల వేదికగా నిర్వహించనున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి సంబంధించిన సన్నాహ సమావేశం శుక్రవారం రాత్రి చీరాల పట్టణంలోని భావనా ఋషి దేవాలయ సముదాయంలో నిర్వహించారు. సమావేశంలో హిందూ సమ్మేళన కార్యక్రమాల నిర్వహణపై ప్రతినిధులు సుదీర్ఘంగా చర్చించారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన చీరాల వేదికగా నిర్వహించనున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ కుటుంబ సభ్యులు పాల్గొని జయప్రదం చేయాలని పలువురు హిందూ సమ్మేళనాల నిర్వహణ సమితి ప్రతినిధులు పిలుపునిచ్చారు.
శుక్రవారం చీరాల పట్టణంలోని భావనా ఋషి దేవాలయ సముదాయంలో హిందూ సమ్మేళన కార్యక్రమ నిర్వహణపై హిందూ సమ్మేళన నిర్వాహక సమితి ప్రతినిధులు సమావేశమయ్యారు. సమావేశంలో హిందూ సమ్మేళన కార్యక్రమ నిర్వహణపై ప్రతినిధులు సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ కార్యక్రమానికి సంబంధించి త్వరలో గోడ పత్రికను ఆవిష్కరణ కార్యక్రమంలో పాటుగా అన్ని హిందూ సంఘాలను ఏకం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామన్నారు. ఇరవై ఒకటవ తేదీన నిర్వహించనున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేసరపల్లి భువనేశ్వరి పీఠాధిపతి పరమహంస కమలానంద భారతి హాజరు కానున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ బంధువులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
శ్రీరామ్. ఈ నెల ఇరవై ఒకటో తేదీ తారీఖున జరిగే హిందూ సమ్మేళనకు గాను ఎన్ఆర్ఎన్పిఎంహెచ్ఎస్ స్కూల్లో హిందూ సమ్మేళనం జరుగుతుంది కాబట్టి ప్రతి హిందువులు, ప్రతి మహిళ ఈ కార్యక్రమం మన వంతు మనదిగా భావించి ప్రతి ఒక్కళ్ళు కదలి రావాలి. ఇదే మా ఆహ్వానం. దీనిని ఆర్ఎస్ఎస్ మరియు హిందూ సమ్మేళనం ప్రతి ఒక్కళ్ళు కలిసి నిర్వహిస్తున్నారు. ఇది మనందరిది కాబట్టి మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నాడు ఎన్ఆర్ఎన్పిఎంఈ హై స్కూల్లో హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. దానికి గాను హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అని ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఆ కమిటీకి హేమంత్ కుమార్ గారు అధ్యక్షులుగాను, మోహన్ రమణారావు గారు సెక్రటరీగాను, ఇతర సభ్యులను కూడా మొత్తం తీసుకున్నాము. ఇరవై ఒకటో తారీఖు ఈ కార్యక్రమం భారీ ఎత్తున ఒక పదివేల మందితో జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి కమలానంద భారతి గారు విజయవాడ కేసరపల్లి వారు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, ఆర్ఎస్ఎస్ సభ్యులు మరియు అన్ని సమాజాలు, మన హిందూ సమాజంలో ఉన్న ముఖ్యమైన వాళ్ళు కానీ, ప్రతి కుటుంబం, ప్రతి గృహిణీలు, ప్రతి కుటుంబ సభ్యులు, ప్రతి కుటుంబాలు అన్నీ పాల్గొని.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రమైన బాపట్ల పురపాలక సంఘం ప్రాథమిక ఉన్నత పాఠశాల సముదాయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, రాష్ట్ర దివ్యాంగుల corporation chairman Narayanaswamy, Bapatla R D O Gloria, Bapatla municipal commissioner Raghunath Reddy, దివ్యాంగుల సంఘ నాయకులు కలిసి జ్యోతి వెలిగించి కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో బాపట్ల ప్రభుత్వ బాధితుల పాఠశాల విద్యార్థులచే వందే మాతర గీతాన్ని సైగల ద్వారా ఆలపించారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రమైన బాపట్ల పురపాలక సంఘ ప్రాథమిక ఉన్నత పాఠశాల సముదాయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, రాష్ట్ర దివ్యాంగుల corporation chairman Narayanaswamy, Bapatla R D O Gloria, Bapatla municipal commissioner Raghunath Reddy, దివ్యాంగుల సంఘ నాయకులు కలిసి జ్యోతి వెలిగించి కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో బాపట్ల ప్రభుత్వ బదిరుల పాఠశాల విద్యార్థినులచే వందే మాతర గీతాన్ని సైగల ద్వారా ఆలపించారు. ఈ కార్యక్రమం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి, విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాలన్నారు. జిల్లాలో ముప్పై రెండు వేల మంది వివిధ వర్గానికి చెందిన దివ్యాంగులు ఉన్నారని, వీరు రాష్ట్ర ప్రభుత్వం అందించే పెన్షన్లు పొందుతున్నారన్నారు. వీరికి వివిధ కార్యక్రమాల ద్వారా ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయని అన్నారు. అవసరమైన వారికి పరికరాలు అందజేస్తున్నట్లు వివరించారు. ప్రభుత్వం నిర్దేశించిన వికలాంగుల హక్కుల చట్టంలో జిల్లాలో పటిష్టంగా అమలు జరిగేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ నారాయణస్వామి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని దివ్యాంగుల విద్యార్థులకు ఉద్యోగులు చాలా మేలు కలిగే కార్యక్రమాలు చేస్తుందని ఆయన అన్నారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ సందర్భంగా సీఎం చంద్రబాబు ఏడు వారాల ఇంద్రధనుస్సును ప్రకటించారని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాలన్నారు. బాపట్ల గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు మాట్లాడుతూ దివ్యాంగులకు అందరిలో సమాన హక్కులు, విద్య, వైద్యం, ఆరోగ్యం ప్రతి రంగంలో వివక్ష లేకుండా ప్రభుత్వం వారికి ప్రాధాన్యత ఇస్తుందన్నారు.
వరల్డ్ డిసేబుల్డ్ డే ప్రయుక్తంగా కొన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ని ఈరోజు బాపట్ల జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం. చూస్తే ఇవి మన ఉమ్మడి జిల్లాలకి చప్పున ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసుకోవాలనేది ముందుకు ఉన్నటువంటి ఆలోచన. అయితే అంటే ఈ మన జిల్లాది కార్యక్రమాలన్నీ కూడా ఒంగోలు, గుంటూరులో ఉండాల్సింది. అయితే మన జిల్లాలో ప్రత్యేకమైన ఒక కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతిభ కోసం ప్రత్యేకమైన పోటీలు ఇక్కడ పెట్టాలని ఈరోజు ఈ ఇక్కడ చేయటం జరుగుతుంది. చేతులుంటే రెండు చేతులకి ఈక్వల్గా ఉండాలి. ఒకటి లేదంటే ఎడమది నేను వాడంటే ఇది నార్మల్ ఉన్నటువంటి వాళ్ళకైనా ఎక్కువగా బలం ఉంటుంది. అలాగే మాటలేని వాళ్ళకి మాటలు లేదంటే వేరే ఒక మెంటల్ ఫ్యాకల్టీ ఇంకా బాగా అవుతుంది. సో ఇది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. అంటే నాకు ఎక్కడ నేను బాగున్నాను, చదువు చెప్తున్నటువంటి టీచర్స్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, దీన్ని గమనించమని కోరుతున్నాను. దాంట్లో మనం ఫోకస్ పెట్టి ఎనర్జీ పెడితే one of the best in the world కూడా మనం అవ్వడానికి ఇందులో మనకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇస్తున్నటువంటి inclusive education and special education ఇందులో చాలా సైంటిఫిక్గా వరల్డ్ బ్యాంక్, యునైటెడ్ నేషన్ వాళ్ళు కూడా సమగ్ర శిక్ష కింద భవితా సెంటర్లని ఏర్పాటు చేయటం జరిగింది. జిల్లాలో ఇరవై ఐదు భవితా సెంటర్లు ఉంటే అక్కడ అందరూ కూడా ఎస్ రిసోర్స్ పర్సన్స్, ఫిజియోథెరపిస్టులు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఆటిజం సపోర్ట్ సెంటర్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అది తయారైతే నెక్స్ట్ బాపట్ల జిల్లాలోనే ఇది తయారవుతుంది ఇదే ఆవరణంలో. అలాగే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ పట్ల స్పెషల్ టాయిలెట్స్ కూడా మనము మండలానికి ఒకటి చేసి చాలా మంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి సెంటర్కి నలభై కింద ఎక్కువ మంది వస్తున్నారంటే అలాగే ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ కూడా కావాలని పేరెంట్స్ మాకు అడగడం చాలా సంతోషంగా ఉంది.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో వరుస ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న నిందితుల అరెస్ట్ చేసిన జిల్లా పోలీసులు. ఇరవై ఒక్క లక్షల విలువ చేసే ముప్పై ఏడు ద్విచక్ర వాహనాల స్వాధీనం. కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్.
పెంపుడు పిల్లుల వద్ద ఇరువురు వ్యక్తుల ఘర్షణ. వివాదంలో ఓ వ్యక్తిపై మరో వ్యక్తి కత్తితో దాడి చేసిన వైనం. ఘటనపై కేసు నమోదు చేసిన మార్టూరు పోలీసులు. ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు సంజీవని వంటిది. చీరాల నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన చీరాల ఎమ్మెల్యే కొండయ్య. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.